సరే, మొత్తానికి అనిల్ ఉన్నట్లున్నాడు.
బైట్స్ కూడా ఉన్నాయి సార్.
బైట్స్ అనిల్ ఉన్నాడా?
యా, అనిల్ ఉన్నారండి.
అనిల్ అనిల్
అనిల్.
ఏంటి మొత్తానికి ఇరవై నాలుగు ఇరవై నాలుగు మందికి పోర్ట్ఫోలియోస్ అయిపోయినాయి, ఒకే ఒక శాఖ మిగిలి ఉంది.
Sir good evening sir.
మొత్తానికి ఏంటి ఏ సరే ఇరవై నాలుగు పోర్ట్ఫోలియోస్ మీద ఏమంటున్నారు అంటే దాదాపుగా కీలకమైనటువంటి శాఖలు కొంచెం అనుభవం ఉన్నటువంటి వాళ్ళకి, సీనియర్స్కి, వాళ్ళకి ఆ వర్క్ చేయగలిగినటువంటి ఆ నైపుణ్య నైపుణ్యం ఇవన్నీ వారికి ఇచ్చినట్లుగా భావిస్తూ ఉన్నారు. ఏంటి శాఖల మీద జరుగుతున్నటువంటి చర్చలు ఏంటి?
ఖచ్చితంగా సార్, ఈరోజు ఒక కీలక పరిణామంగానే చెప్పాలి. అంటే రెండు రోజుల క్రితం మంత్రులు ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత ఈరోజు కేటాయింపు జరిగింది. ఆ మంత్రులందరూ కూడా వచ్చి ముఖ్యమంత్రి గారిని గౌరవార్థం కూడా కలిసి తిరిగి వెళ్ళటం కూడా జరిగింది. అయితే ప్రధానంగా శాఖల కేటాయింపులో అనుభవానికి అదేవిధంగా కొంత కొత్త వారికి కూడా ప్రాధాన్యత కల్పించారు. అయితే మనం పర్టికులర్గా చూస్తే హోంశాఖ లాంటి శాఖను వంగలపూడి అనితకు పార్టీ పట్ల లాయల్టీగా ఉండే ఆమెకు కేటాయించడం కూడా జరిగింది. ఒక మహిళ ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఆమెకు రెండోసారి గెలిచినప్పటికీ కూడా కీలక శాఖను అప్పగించి శాంతి భద్రతల విషయంలో, లాండ్ ఆర్డర్ విషయంలో చాలా బలంగా ముందుకు పోవాలని చెప్పిన పరిస్థితి మనం చూసాం సార్. ఇక మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ విషయానికి వస్తే మళ్ళీ నారాయణ అమరావతి ఏదైతే ఉందో రాజధాని విషయంలో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ చాలా కీలకం కాబట్టి ఆ శాఖను ఆయన చేతుల్లో పెట్టి అమరావతి పునర్నిర్మాణ దిశగా ముందుకు వెళ్ళడానికి ఒక నమ్మకస్తుడు అదేవిధంగా సమర్థుడు కావాలనే ఆలోచనతో మా ఇప్పుడు మంత్రిగా ఒకసారి గతంలో నారాయణ గారు సీ అక్కడ మంత్రిగా పనిచేశారు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కి, తిరిగి మరి మళ్ళీ అదే శాఖ కూడా ఆయన మంత్రి అయిన పరిస్థితి. ఇక ఇరిగేషన్ శాఖ సంబంధించి చూస్తే ఎవరైతే ఉన్నారో నిమ్మల రామానాయుడు పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలోకి వచ్చేటటువంటి పోలవరం ప్రాజెక్టు బాధ్యత పూర్తి చేసే విషయం ఈరోజు నిమ్మల రామానాయుడుకి చంద్రబాబు గారు అప్పగించినట్లు మనం భావించాలి. ఎందుకంటే పోలవరం విషయంపైన ఆయన అనేక పోరాటాలు ఈ ఐదేళ్ల కాలంలో చేసి ముందుకెళ్ళడం మనం చూసాం. పార్టీ పట్ల లాయల్టీ ఉంది. వరుసన మూడు సార్లు పాలకొల్లు నుంచి గెలుస్తూ వచ్చి ఈసారి మంత్రివర్గంలో స్థానం దక్కించుకున్న నిమ్మల రామానాయుడుకు ఏదైతే ఉందో ఇరిగేషన్ శాఖ అందించారు. ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి మనం చూసాం డిప్యూటీ సీఎం సమ ప్రాధాన్యత ఇచ్చే ప్రయత్నంగా జరిగింది. మూడు ముగ్గురు ఎవరైతే ఉన్నారో జనసేన నుంచి ఉన్న ముగ్గురికి కూడా కీలక శాఖలే, పౌర సరఫరాలు అదేవిధంగా సినీ ఫోటోగ్రఫీకి సంబంధించి ముగ్గురికి మూడు కీలక శాఖలు ఇచ్చారు. డిప్యూటీ సీఎం ఒకే ఒక్కరు ఈరోజు ఏపీ క్యాబినెట్లో చంద్రబాబుతో పాటు సమానంగా కుడియడంగా ఉండబోతుంది పవన్ కళ్యాణ్ అనే మనం చెప్పాలి. ఆయనకు పంచాయతీరాజ్, రూరల్ డెవలప్మెంట్తో పాటు రూరల్ వాటర్ ఇట్లా కొన్ని కీలక శాఖలను కూడా అప్పగించి అటవీ శాఖతో సహా ముందుకెళ్తాం మనం చూసాం.
రైట్
అంటే సమర్థతకు కొత్త వారికి ఇద్దరిని సమబ్యాలెన్స్ చేస్తూ అవకాశం కల్పించారు. బీజేపీ నుంచి ఉన్న క్యాబినెట్లో ఏకైక మంత్రి ధర్మవరం నుంచి గెలిచినటువంటి సత్యకుమార్ యాదవ్, ఆయనకు కూడా వైద్య ఆరోగ్య శాఖ. గతంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నప్పుడు కామినేని గారు బీజేపీ నుంచి ఆ పదవిని చేపట్టారు. ఇప్పుడు సత్యకుమార్కి వైద్య ఆరోగ్య శాఖ ఇచ్చారు. ఇందాక ఇక మీరు అనేక శాఖల గురించి కూడా వివరంగా వారి అనుభవం, వారి యొక్క ఏదైతే ఉందో ఎక్స్పీరియన్స్ ఇవన్నీ కూడా మీరు చెప్పారు సార్.
రైట్ అంటే అనిల్ మొత్తానికి ఇప్పుడు
అయితే వీటన్నిటిని కనుక మనం పరిశీలించినట్లయితే
అనిల్ ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారితో రివ్యూ స్టార్ట్ అయినాయి, మొదలై ఉండిద్ది కదా పని.
కొద్దిసేపటి క్రితమే సార్ అందుబాటులో ఉన్నటువంటి అధికారులతో భేటీ అయ్యారు. ఆ తర్వాత ఇరిగేషన్ శాఖకు సంబంధించిన సిబ్బందిని పిలిపించి దాదాపు ఒక నలభై నిమిషాల పాటు మాట్లాడి పోలవరం ప్రాజెక్టు సందర్శనకు చంద్రబాబు వెళ్ళబోతున్నారు. అంటే ఆయన బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన ఆలోచన ఏ విధంగా ఉంటుందని చెప్పడానికి సార్ నిన్న జరిగిన ఐదు సంతకాలు ఒక ఇదైతే తర్వాత రోజే రెండవ రోజు పనిగా ఏం పెట్టుకున్నారు.
ఓ
ఒకవైపు ఇప్పటికీ మం మంత్రి నారాయణ సచివాలయంలో ఫస్ట్ బ్లాక్లో ఇప్పటికీ ఉండి కొంతమంది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ సిఆర్డీకి సంబంధించిన అధికారులతో ప్రస్తుతం కూడా మాట్లాడుతున్నారు.
కాదు అనిల్, అంటే జనరల్గా అంటే చ
మనం ఇదే ప్రాంతంలో ఉన్నాం. ముఖ్యమంత్రి కొద్ది సార్
అనిల్ అనిల్ అంటే చంద్రబాబు నాయుడు గారి పని ఎలా ఉండిద్ది అనేదానికి నిన్న సాయంత్రం నాలుగు గంటల నలభై ఒక్క నిమిషాలు ఛార్జ్ తీసుకొని ఐదు సంతకాలు అయిపోయినాయి, అధికారులను కలిశారు, అందరిని కలిసి వెళ్ళారు. ఈరోజు ఉదయం నుంచి అంటే చూస్తూ ఉంటే అన్నా క్యాంటీన్లు మొదలుపెట్టారు, ఆడ పోయి ప్లేట్లు ఇచ్చారు, ఆడ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ సెక్రటరేట్కి వచ్చారు, మళ్ళీ ఆడ నుంచి రివ్యూలు మొదలైనవి, ఇరిగేషన్ రివ్యూ మొదలైంది, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ రివ్యూ మొదలైనట్టుంది, ఫైనాన్స్ రివ్యూ మొదలైనట్లుంది, ఇప్పుడు చూస్తేనేమో ఇంకోటి ఏదో రివ్యూ జరుగుతూ ఉన్నట్లుంది. ఇక నా అంటే ఇక బ్యాటింగ్ మొదలైనది అనుకోవాలా? అంటే ఆయన పనితనం ఎలా ఉండిద్ది అనేది ఏం జరిగింది అసలు ఈరోజు మొత్తం మీద ఏంటి ఆయన రివ్యూస్ ఏంటి, ఏమేం చేశారు?
అంటే దీన్ని అదే సార్ ఉదయం ఏదైతే మంత్రులకు శాఖల కేటాయింపు కసరత్తు చేసి పూర్తి చేసిన తర్వాత మధ్యాహ్న సమయానికి సచివాలయానికి చేరుకొని ఈరోజు వచ్చిన వెంటనే అందుబాటులో ఉన్న ముఖ్య అధికారితో ఒక పది నిమిషాలు మాట్లాడి ఇరిగేషన్ శాఖకు సంబంధించిన అధికారులు పిలిపించారు. రాష్ట్రంలో ఉన్న సాగునీటి ప్రాజెక్టుల పరిస్థితి ఏంటి, ఇప్పటి వరకు ఖర్చు పెట్టింది ఎక్కడ ఆగిపోయాయి, అసలు పోలవరం ఏ స్థితిలో ఆగిపోయింది, ఏదైతే ప్రాక్టికాలిటీ ఎక్కడ ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేశారు. చేసిన తర్వాత ఫీల్డ్కి వెళ్ళాలి ఖచ్చితంగా ఏదైతే ఉందో పద్దెనిమిదవ తేదీ దాదాపున వీలైతే పదిహేడు కానీ పద్దెనిమిది కానీ పోలవరాన్ని సందర్శించి వచ్చిన తర్వాతే అసెంబ్లీ ఏర్పాటు, అదేవిధంగా ఈ ప్రమాణ స్వీకార ఏర్పాటు, దానికి ముందుగానే క్యాబినెట్ ఏర్పాటు కూడా చేయాలని నిర్ణయించారు. అంటే ముందు క్షేత్రస్థాయిలో అసలు ఆ పరిస్థితి తెలుసుకోవాలన్న ఆలోచన ఆయనకు రావటం మనం చూసాం. గత ప్రభుత్వంలో ఏదైతే చంద్రబాబు గతంలో ముఖ్యమంత్రిగా మూడోసారి ఆంధ్రప్రదేశ్కు ఉన్నప్పుడు డెబ్బై రెండు శాతం పోలవరం పూర్తి చేస్తే ఈరోజు డెబ్బై రెండు శాతం వెనక్కి గత ఐదేళ్ల కాలంలో వైసీపీ సర్కారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గతంలో ఆయన తీసుకెళ్ళడం మనం చూసాం. దాన్ని రివ్యూ చేసుకుని ముందుకు వెళ్ళటం. ఇక వీటి అన్నిటితో పాటు సిఆర్డీఏకి సంబంధించి అమరావతి నిర్మాణ విషయంలో కూడా ఏదైతే అడుగులు వేగంగా పడాల్సిన అవసరం, ఎందుకంటే ఐదేళ్ల పాలనలో ఖచ్చితంగా అమరావతికి ఒక రూపం కల్పించాలన్న ఆలోచనతో తనకు సహచరుడుగా గతంలో పనిచేసి నమ్మకస్తుడిగా ఉన్నటువంటి నారాయణకి ఆ బాధ్యతలు ఇచ్చి ఆయన ముందుకు నడిపిస్తూ ఆ బాధ్యత ఈరోజు మంత్రి నారాయణకి అప్పగిస్తే ఆయన ఇప్పటికీ సెక్రటరీలో ఉండి ఆ అధికారులతో మాట్లాడుతున్నారు. ఎక్కడ ఆగినా ఏ ఏ పనులు ఉన్నాయి, మనం ఇప్పుడు ఇమీడియట్లీ స్టార్ట్ చేసి ఏది పూర్తి చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలనే దాని మీద. అంటే పని విషయంలో ఎవరైతే ఉన్నారో ముఖ్యమంత్రి చంద్రబాబు ఆలోచన ఎంత స్ట్రిక్ట్గా ఉంటుందో, ఎంత తపన పడతారంటానికి ఇది ఒక ఎగ్జాంపుల్. గతంలో ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మనం చూసాం. ఈ సచివాలయంలో ఆయన ఒక రివ్యూ అనేది చేశారంటే కేవలం క్యాబినెట్ మీటింగ్లకు మాత్రమే మొక్కుబడిగా వచ్చిపోయేవారు తప్ప ఎక్కడ ఏదైనా జరిగిందా అంటే ఇదేదో తనది కాదనుకున్న విధంగా ఆయన ఉంటే ఈరోజు చంద్రబాబు ఖచ్చితంగా ఈ సచివాలయం నుంచే శాఖల పట్ల రివ్యూ చేయటం, నిన్న ఉన్నతాధికారులతో మాట్లాడడం, ప్రతిదీ ఇక్కడి నుంచే చేయాలనే ఒక ఆలోచన. ఈరోజు మంత్రులకు ఒక మాట చెప్పారు, ఆయన చాలా కీలకమైన హెచ్చరిక చేశారు. మీరు మీ నియోజకవర్గాలకు ఎంత ప్రాధాన్యత ఇస్తారో సచివాలయానికి అంత ప్రాధాన్యత ఇవ్వండి, ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరిని కలవండి, కలిసి వారి సమస్యలు వినండి, వీటన్నిటితో పాటు పరిపాలన విషయంలో కొంత మీరు శక్తి సామర్థ్యాలు పెంచుకోవాలి, మీకు అవగాహన కల్పించడానికి అవసరమైన ఏర్పాట్లు నేను చేస్తాను. రెండో మూడో అంశం, చాలా పారదర్శకంగా ఎక్కడ అక్రమాలు, అవినీతికి లేదంటే ఇతర అంశాలకు దూరంగా ఉండి పనిచేయాలి, మీ మీద ఖచ్చితమైన నిఘా ఉంటుంది. వీటన్నిటికీ మించి ప్రజలు మన మీద ఇచ్చిన ఆశలు, ఆకాంక్షలు నెరవేర్చాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఉంది. ఐదేళ్ల కాలంలో ఒక విధ్వంసం జరిగితే ఐదేళ్ల కాలంలో మళ్ళీ మనం రక్షించి ఈ రాష్ట్రాన్ని కాపాడుతామని మనకు అధికారం ఇచ్చారు. ఆ విషయాన్ని ఒక క్షణం కూడా మీరు మర్చిపోవద్దు. మీ సొంత కుటుంబాన్ని ఎలా అయితే చూసుకుంటారో రాష్ట్ర ప్రజలను అదే స్థాయిలో మీరు చూసుకోవాలి అంటూ కూడా ఆయన చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు ఖచ్చితంగా తన స్థాయిని, తన సామర్థ్యాన్ని, తన శక్తిని తెలియజేసే విధంగా ఉన్నాయి. బయటకు వస్తున్న మంత్రులు ఒక రకంగా భయపడతా ఉన్నారు. అంటే రేపటి రోజున మా వైపు నుంచి చిన్న కమ్యూనికేషన్ ఏదైనా గ్యాప్ వచ్చినా, పొరపాటు జరిగినా ఏమవుతుందన్న టెన్షన్ వారిలో తొలి రోజే కనపడుతుంది.
Okay.
అంటే ఎంత బాధ్యతాయుతంగా ముందుకు వెళ్ళాలో పరిపాలన విషయంలో, పని విషయంలో అనేది మంత్రులకు డే వన్ ఆయన సూచించిన పరిస్థితి. ఈ శాఖల కేటాయింపు విషయంలో కూడా అనేక జాగ్రత్తలు సార్. అంటే వారితో పార్టీలో పనిచేయించుకున్నారు వివిధ హోదాలు వారిని, వారి శక్తి సామర్థ్యాలకు ఆధారంగానే ఈరోజు ఈ మంత్రివర్గంలో శాఖల కేటాయింపు కూడా జరిగిన పరిస్థితి.
Right. Right
అంటే ఏదైతే ఉందో పరిపాలన విషయంలో ఖచ్చితంగా తన మార్కు లక్ష్యంగానే ముందుకు వెళ్తున్న పరిస్థితులు స్పష్టంగా ఉన్నాయి.
right Anil Khanna.